శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పరశురామ ప్రతిజ్ఞ. కృతవీర్యుడి కుమారుడి కథ. ఈ కార్తవీర్యుడు ఇతడు లొట్ట చేతులతో పుట్టి తల్లిదండ్రులకి తీవ్ర మనస్తాపం కలిగించాడు. ఆ పైన దత్తస్వామిని అర్చించి ఆరాధించి సంప్రీతుణ్ణి చేసి వెయ్యి బాహువులతో పాటు అనేక అమోఘమైన వరాలు పొందాడు. తనకు సమానుడో తనకన్నా అధికుడో అయిన ద్విజుడి చేతిలో మరణం ఆ వరాలలో ఒకటి. అందుకని పరశురాముని చేతిలో అలా విహతుడు అయ్యాడు. దానికి హోమధేను హరణమనే మిష ఒకటి స్వయం కృతాపరాధమై సహకరించింది. విధి బలీయమని, ఏ అవతారమైనా ఉపసంహరించబడవలసిందేనని చెప్పుకున్నాం కదా. అయితే కార్తవీర్యార్జుని కుమారులు పరశురాముని మీద కక్ష కట్టి అనువైన సమయం కోసం ఎదురు చూస్తూ వేచి ఉన్నారు. ఎదిరించే ధైర్యం లేక, శక్తి లేక దొంగచాటుగా ప్రతీకారం తీర్చుకోవడానికి పొంచి ఉన్నారు. తమ తండ్రిని సంహరించాడు కనుక అతడి తండ్రిని చంపాలని వారి కసి. కొంతకాలానికి అనువైన సమయం దొరికింది. పరశురాముడు అడవికి వెళ్ళాడు. అతడి సోదరులు ఆటపాటల్లో తేలుతూ అల్లంత దూరాన ఎక్కడో ఉన్నారు. జమదగ్ని పర్ణశాలలో తపస్సు చేసుకుంటున్నారు. ఋషిపత్ని రేణుకామాత ఇంటి పనుల్లో మునిగి ఉంది. ఇంతకన్నా మంచి సమయం దొరకదని రాకుమారులు సాయుధులై జమదగ్ని పర్ణశాలలో ప్రవేశించారు. జమదగ్ని శిరస్సు ఖండించారు. వద్దు వద్దంటూ రేణుకాదేవి అడ్డుపడినా, విలపించినా, ప్రాధేయపడినా వారు వినిపించుకోలేదు, పట్టించుకోలేదు. రాక్షసంగా శిరస్సు ఖండించి మెరుపు వేగంతో వెళ్ళిపోయారు. అడవిలో కందమూలాలు సేకరిస్తున్న పరశురాముడికి అపశకునాలు కనిపించాయి. మనసు కీడును శంకించింది. త్వర త్వరగా పర్ణశాలకు వచ్చాడు. జరిగిన ఘోరం కల్లారా చూశాడు. తండ్రిని తలుచుకుని దుఃఖపడ్డాడు. ఇటువంటి మరణం సంక్రమించినందుకు చాలా బాధపడ్డాడు. కన్న తల్లిని చూస్తే కడుపు తరుక్కుపోయింది. చిట్టి పొట్టి తమ్ముళ్ళ పరిస్థితి చూస్తే భయభ్రాంతులై వణికిపోతూ బిక్కుబిక్కుమని తన వైపే చూస్తున్నారు. అందరినీ ఒక్కసారిగా పట్టుకొని బావురుమన్నాడు.
అమ్మ, నా కారణంగానే ఈ దారుణం జరిగింది. నేనే నేనే బాధ్యుణ్ణి అనుకుంటూ తల బాదుకుంటూ తల్లి పాదాల మీద పడ్డాడు. కుమిలిపోతున్న తల్లితో సమానంగా రోదించాడు. రెండు క్షణాల్లో తెప్పరిల్లాడు. చివాలున లేచి నిలబడ్డాడు. ఎర్రబారిన కళ్ళల్లో నీళ్లు నిండుకొని విప్పారి ఒక్క క్షణంలో ప్రళయకాల రుద్రుడిగా మారిపోయాడు. అశక్తుడిలా నేను విలపించడమేమిటి, కర్తవ్యాన్ని విస్మరించడమేమిటి అని తనకు తాను ప్రబోధించుకున్నాడు. ధనుర్బాణాలు గొడ్రగడ్డలి ధరించాడు. సోదరులు ఆశ్రమవాసులు వారిస్తున్నా లెక్క చేయలేదు. ఎవరి మాట వినిపించుకోలేదు. రాజధాని వైపు సుడిగాలిలా దూసుకు వెళ్ళాడు. కార్తవీర్యార్జుని కొడుకులందరినీ ఊచకోత కోసేశాడు. అంతే వేగంగా ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. వస్తూనే ఆశ్రమవాసులందరూ వినేటట్లుగా జలద భీషణంగా భీకర ప్రతిజ్ఞ చేశాడు. ఈ భూమిని క్షత్రియ శూన్యం చేస్తాను. ఒక్కసారి కాదు, ఇరవై ఒక్క మార్లు చేస్తాను. ఇందులో అసత్యం కానీ అధర్మం కానీ లేదు అని ఒక్క పెట్టున దిక్కులు పిక్కటిల్లేలాగా భూగోళంలోని క్షత్రియులందరికీ టముకు వేసినట్లుగా ధనుష్టంకారం చేశాడు. నాయన, నీ ప్రతిజ్ఞలు ప్రతీకారాలు తరువాత, ముందు నీ తండ్రికి భక్తితో అంత్యక్రియలు జరిపించు. మాకు జరగవలసిన సంస్కారాల సంగతి చూడు. నన్నొక వైపు, మీ తండ్రి శరీరం మరొక వైపు కావిడికి ఎత్తుకొని బయలుదేరు. ఆగు ఆగు అనే మాట వినిపించిన చోట దింపు. సర్వశాస్త్ర విశారదుడైన ఆచార్యుడు చెప్పినట్లు మాకిద్దరకు ఉచిత సంస్కారములు జరిపించు. రేణుకాదేవి ఆజ్ఞతో ఆ వీరావేశం నుంచి స్పృహలోకి వచ్చాడు పరశురాముడు. తల్లి చెప్పినట్లే ఇద్దరినీ కావిడకు ఎత్తుకొని తమ కన్యాకుబ్జాశ్రమం నుంచి బయలుదేరాడు. అతడితో పాటు ఆశ్రమవాసులైన మహర్షులు బయలుదేరారు. వడివడిగా నడుచుకుంటూ తీర్థాలు, తాపసాశ్రమాలు, వనాలు, అరణ్యాలు, పర్వతాలు, నదులు అన్నీ దాటుకుంటూ ప్రయాణం సాగిస్తున్నారు. సహ్యపర్వతం చేరుకున్నారు. అమలకీథరు మండితమై దత్తాత్రేయుల వారి ఆశ్రమం కనిపించింది. అదే సమయానికి అశరీరవాణి వినిపించింది. జయ గురుదేవ దత్త.